ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే shirdi లో రూమా విత్ అటాచ్డ్ బాత్. చూడండి ఈ వీడియో. చాలామంది నన్ను shirdi లో వెళ్ళినప్పుడు budget accommodation కాస్త తక్కువలో అటాచ్డ్ బాత్ ఉండి కాస్త budget లో కావాలండి అని అడుగుతున్నారు. వీళ్ళ కోసం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది రూము, అటాచ్డ్ బాత్ ఉంటుంది. ఇది గేట్ నెంబర్ టూకి దగ్గరగా ఉంటుంది. చాలామంది shirdi లో చాలా అకామిడేషన్లు ఉన్నాయి కదా అంటారు, కానీ ఇది గేట్ నెంబర్ టూకి దగ్గరగా ఉండడం వల్ల మనం చెప్పులు పెట్టేసుకుని walkable distance ten minutes walk చేయొచ్చు అన్నమాట. అండ్ ఇది morning seven to seven check in అనమాట. సో ఇది ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంది. ఈ వివరాలన్నీ ఇస్తాను చూడండి. దీని మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. ఇది సాయి శ్రీ saidwarakabhavan ఎంట్రన్స్ అన్నమాట. చూడండి కింద ఇలా కిందకి వెళ్తే ఇది కిందంతా ఓపెన్ ఉంది హాలు. ఈ పక్కనే టిఫిన్ సెక్షన్, జ్యూస్లు ఉన్నాయి. ఇది లెఫ్ట్ సైడ్ మీకు ఆఫీస్ కమ్ రిసెప్షన్ అన్నమాట. ఈ లోపలికి వెళ్తే మనకి రూమ్, మన బుకింగ్ రెఫరెన్స్ అది చూపిస్తే, ఆధార్ కార్డు చూపిస్తే రూమ్కి ఇస్తారన్నమాట. ఇక్కడ మనం బుకింగ్ చేసుకునేటప్పుడే రూమ్ అడ్వాన్స్ పే చేసేస్తాం. ఇక్కడ అడిషనల్గా ఒక five hundred rupees per room advance తీసుకుంటారు. ఇది వెళ్ళేటప్పుడు రిటర్న్ చేసేస్తాడు. ఇది ఆన్లైన్ పే చేయడానికి వీల్లేదు, క్యాషే క్యారీ చేయాలి. సో కంపల్సరీ క్యాష్ తీసుకుంటారు. మళ్ళీ అదే నోటు మార్నింగ్ రిటర్న్ ఇస్తారు. ఇది ఆఫీసు. ఇది ఇదంతా shirdi saibaba ఫోటోలతో చాలా బాగుంది. ఇలా బయటకు వస్తే ఇక్కడ మీకు ఈ టూర్ ఆపరేటర్ ఉన్నారు. వీరికి ఈయన లోకల్ టూర్స్ కానీ దగ్గర కానీ అక్కడ కానీ అన్నీ ఇంక్లూడింగ్ బాంబే అన్నీ అరేంజ్ చేస్తుంటారు. నాసిక్, త్రయంబకం అవి కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ ఎదురుకుండా మీకు టిఫిన్ సెంటర్, భోజనం సెంటర్ ఉంది. మేము ట్రైన్కి కూడా పార్సల్ ఇస్తారు వీళ్ళు. కర్డ్ రైస్ అఫ్కోర్స్ ఛార్జ్ చేస్తారనుకోండి. కర్డ్ రైస్ ఇచ్చారు, చాలా బాగుంది. ఆనియన్ వేసి ఆంధ్ర స్టైల్లో చాలా బాగుంది. ఇది మొత్తం భవను hotel cum residential. Three floors ఉన్నాయి. అన్ని ఫ్లోర్స్ నీట్గా ఈ మధ్యనే పెయింట్ చేశారు. మెట్లు ఉన్నాయి, లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్ ఎప్పుడూ ఆపరేషన్లో ఉంటుంది, ఇబ్బంది లేదు. మేము మటుకు ఫస్ట్ ఫ్లోర్లో రూమ్ తీసుకుంటున్నాం. ఇదో రెండు రూమ్ చూపిస్తా, నీట్గా ఉంది. Worth paying five hundred rupees. ఇది ఇంత మునుపు ఫోర్ హండ్రెడ్ ఉండేది, ఈ మధ్యనే హండ్రెడ్ రూపీస్ పెంచారు. ఇదిగో ఇది ఎంట్రన్స్, ఇదిగో ఇది బెడ్స్, రెండు బెడ్స్ ఇస్తారు. ముగ్గురు ఉండొచ్చు అంటారు కానీ ఇద్దరికి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది బాల్కనీ, ఇది బాల్కనీ పక్కనే అంత ఏరియాగా చెట్లు గిట్లు ఉన్నాయి. దీనికి అటాచ్డ్ బాత్, ఇదో వాష్ బేసిను, కమో వెస్ట్రన్ కమోడ్ ఉంది. హాట్ వాటర్ కూడా ఉంటుంది అన్నమాట. సో అంచేత ఇంత తక్కువ ధరలో ఇంత కన్వీనియంట్గా నీట్గా ఉన్నది లేదు. వీళ్ళ దగ్గర ఏసీ రూములు ఉన్నాయి, అవి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇంకా లగ్జరీ అయితే లెవెన్ హండ్రెడ్. ఇక్కడే క్యాబ్, మా క్యాబ్ ఈ క్యాబ్లోనే మేము నాగర్సోల్ అప్ అండ్ డౌన్ వెళ్ళాం. ఇక్కడ క్యాబ్లు కూడా దొరికితే మీకు ఇబ్బంది లేదు. సో ఈ వీడియో చూసి ఇచ్చే ఇదిగో ఇవి రేట్స్. ఇదిగో five hundred rupees non A C. తర్వాత ఏమో ఇది మ్యాప్ మాట, మ్యాప్ కూడా చూపిస్తా మీకు. shirdi గేట్ నెంబర్ టూ దాటాక లక్ష్మీదేవి గుడి ఎదుర్కొన్న సందులో ఉంటుంది. ఇది హైదరాబాద్లోనే మనం బుక్ చేసుకుని డబ్బులు కడితే రిసీట్ ఇస్తారన్నమాట. మీరు బుక్ చేసుకోవాలంటే ఈ shirdi saibaba మందిర్ ఉంది చాదర్ఘాటు. చాదర్ఘాట్ అంటే మన చాదర్ఘాట్ బ్రిడ్జి పెద్ద bus stand, M G bus stand అవతల ఉంటుంది. కాచిగూడ నుంచి వెళ్తే వస్తుంది. ఇక్కడికి వెళ్తే మీరు బుక్ చేసుకోవచ్చు. వన్ మంత్ ఇన్ అడ్వాన్స్ ఇస్తారు ఏసీ నాన్ ఏసీ రూములు. ఇక్కడ మీకు బుకింగ్కి ఆన్లైన్ పే చేయొచ్చు, క్యాష్ కూడా పే చేయొచ్చు. బుక్ చేసిన వెంటనే మీకు రిసీట్ ఇస్తారు, ఇందా నా వీడియోలో చూపించినట్టు. ఇక్కడ మీకు రూమ్ నెంబర్లు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, అవైలబుల్ rooms కూడా ఇస్తారు. మీరు వెళ్ళే ముందర వీళ్ళకి ఫోన్ చేసి మీ ఐడీలు, తర్వాత మీరు ట్రావెల్ చేస్తున్నట్టు టికెట్స్ కూడా తీసుకెళ్ళాలి. మినిమం టూ మెంబర్స్ రూమ్ ఇస్తారు. సో అవన్నీ తీసుకుని వెళ్ళి మీ రూమ్ బుక్ చేసుకుని షిర్డీలో మీ హ్యాపీగా మీ స్టే తక్కువ budget లో హ్యాపీగా ఎంజాయ్ చేసి దైవ దర్శనం చేసుకుని రండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనుకుంటా, అంచేత మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి.